Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో పదకొండు వారంలో ప్రస్తుతానికి ఫ్యామిలీ వీక్ అయితే జరుగుతుందనే విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతానికి అయితే తనుజ ఫ్యామిలీ నుంచి వాళ్ళ సిస్టరు, అలాగే సుమన్ శెట్టి ఫ్యామిలీ నుంచి వాళ్ళ భార్య అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ ఎపిసోడ్కి సంబంధించిన కూడా మనందరం చూసాం. ఇంకా ఫైనల్గా అయితే ఈ రోజు అయితే కళ్యాణ్కి దివ్య వాళ్ళది, డెమన్ పవన్ వీళ్ళ ముగ్గురికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈ రోజు హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు. దానికి సంబంధించిన ప్రోమో కూడా రివీల్ చేస్తూ రావడం జరిగింది. అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే కళ్యాణ్ ఫ్యామిలీ నుంచి అయితే వాళ్ళ మదర్ బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అలాగే కూడా కళ్యాణ్కి సంబంధించిన ఫ్యామిలీ మూమెంట్స్ కూడా ఎమోషనల్గా చూపించాడు బిగ్ బాస్. ఇంకా గార్డెన్ ఏరియాలో వాళ్ళ అమ్మగారు అయితే ఇంకా రా వస్తూ ఉంటే ఇంకా హౌస్ మేట్స్ అందరూ ఒక్కసారిగా చూసి ఎవరు అమ్మగారు వస్తున్నారు అనే లోపల ఈలోగా కళ్యాణ్ అయితే వాళ్ళ అమ్మగారిని చూసి మా అమ్మనే మా అమ్మనే అనేసి అంటూ అంటా జరిగింది. ఇంకా అంతలోని బిగ్ బాస్ స్టాచ్యూ అనగానే అందరూ ఒక్కసారిగా నిలబడిపోతారు. Bigg Boss please Bigg Boss నన్ను ఓపెన్ చేయండి అనగానే కళ్యాణ్ అడగడంతో కళ్యాణ్ నువ్వు తప్ప మిగతా అందరూ కూడా స్టాచ్యూలో ఉండాలి అని చెప్పడంతో కళ్యాణ్ అయితే ఇంకా పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళ అమ్మని హగ్ చేసుకుని బోరున ఏడుస్తూ ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా వాళ్ళ అమ్మ కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది కళ్యాణ్ చూసి. అమ్మ ఎలాగున్నావు, నాన్న ఎలాగున్నాడు అని అడుగుతూ ఉంటాడు. అందరూ బాగానే ఉన్నారు నాన్న, మరి నా గేమ్ ఎలాగుంది అని అడుగుతాడు. నీ గేమ్ ఏంటమ్మా, నీ సూపర్గా ఆడుతున్నావు, చాలా బాగా ఆడుతున్నావు, ఇప్పుడు ఎలాగ ఆడుతున్నావో ఇంకా అలాగే ఆడు, నీ గేమ్లో ఏం కూడా లోపాలు లేవు, చాలా బాగా ఆడుతున్నావు అంటూ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటారు ప్రోమోలోని. అలాగే మరొక వైపు నువ్వు ఆ రోజు బాధపడావు కదమ్మా, హాస్టల్లో నేను చిన్నప్పుడు ఉంచేసాననేసి, ఆ నీ ఏడుపు చూసి నాకు చాలా బాధ అనిపించిందమ్మా, నన్ను క్షమించరా, నేను కావాలనేసి నిన్ను హాస్టల్లోనే నేను పెట్టలేదు, నీ చదువు కోసం నీ భవిష్యత్తు కోసం బాగుంటుందని నేను హాస్టల్ హాస్టల్లో పెట్టాను, కానీ నువ్వు ఇంత బాధపడుతున్నావు అనేసి నాకు ఇప్పుడే తెలిసింది. నీ బాధ అన్నది మొన్న నువ్వు ఏడ్చినప్పుడు నేను చూశానురా, నన్ను క్షమించరా నాన్న అంటూ అడుగుతూ ఉంటే ఇంక ఈ లోపల అయితే కళ్యాణ్ అయితే అమ్మ నువ్వు నన్ను క్షమాపణ అడగకూడదమ్మా, అత్తే కొడుక్కి ఎప్పుడు తల్లి దీవెనలో ఉండాలి కానీ క్షమాపణ ఉండకూడదమ్మా, నువ్వు ఆశీర్వదించమ్మా, నన్ను నేను విన్నర్ అవ్వాలనేసి. బాబు నా ఆశీర్వాదం ఎప్పుడు కూడా నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నా ఎప్పుడు నీకు దీవెనలు ఉంటాయి బాబు, నువ్వు ఆట ఆడు గెలు, ఇక్కడ విన్నర్ అయ్యి కప్పుతో నువ్వు ఇంటికి రావాలి అంటూ ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అయితే చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది కళ్యాణ్తో. ఇంకా కళ్యాణ్ కూడా వాళ్ళ అమ్మగారిని చూసి ఇంకా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటున్నాడు ప్రోమోలో. దీనికి సంబంధించిన ప్రోమో అయితే రివీల్ అవుతూ వచ్చింది, మీకు కూడా చూసేయండి.